జనహృదయ నేత, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మానవతావాది, మంచి మనసున్న వ్యక్తి, పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి మా అందరి తరఫున పిఠాపురం నియోజకవర్గం, ముఖ్యంగా ఇప్పుడు గొల్లప్రోలు పట్టణంలో అందరూ కూడా కేక్ కట్ చేసి స్వీట్స్ పంచి జగన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మేమందరూ కూడా ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా మరి ప్రజల కోసం పనిచేసే విధంగా భగవంతుడు ఆయన ఆశీర్వదించాలని, ఆ దేవుని ఆశీస్సులు సంపూర్ణంగా జగన్ గారికి ఉండాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. మరి
వచ్చిందండి, కవర్ అయింది.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వంగ గీత గారి నాయకత్వం, వంగ గీత గారి నాయకత్వం. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వంగ గీత గారి నాయకత్వం, వంగ గీత గారి నాయకత్వం, వంగ గీత గారి నాయకత్వం. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.
ఏ,
జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, సీఎం గారి నాయకత్వం, సీఎం గారి నాయకత్వం.
మేడం గారు,
మేడం గారు దండట్టుకు నుంచి మేడం గారు కొంచెం దండట్టుకు నుంచి.
అమ్మరు కొంచెం
ఇలా తిరగండి అందరూ. అలా ఇలా తిరిగితే పడతారు.
అది మేడం మనం ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలా వెనకాల మన
మేడం గారు స్లో
సార్ చెయ్యండి చెయ్యండి.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, గీత గారి నాయకత్వం, గీత గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్.
Birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday to you.
అడ్డంగా వెళ్ళిపోకో. బాబు అడ్డుగా వచ్చే.
మేడం ఒకసారి ఓ మేడం గారు అలా ఫోటో అండి, ఇలా ఇలా ముగ్గురికి ఫోటో అండి మేడం గారు.
పార్టీ ఆఫీస్ గొల్లపూడిలో జరిగింది, పార్టీ ఆఫీస్.
జగన్,
జై జగన్.